ఓం శాంతి. మనం ఇంటి నుంచి బయటకు వెళ్తూ ఉన్నప్పుడు చాలా ఎండలు కానీ వర్షాలు ఉంటే మనం గొడుగు యొక్క సహాయం తీసుకుంటాం. మరి ఈ గొడుగు మనకి ఛత్రఛాయగా అయ్యి ఎండలు మరియు వర్షం నుంచి రక్షిస్తాయి. అదేవిధంగా ఇప్పుడు ప్రపంచంలో నలువైపులా భ్రమించే ఆత్మలు, మాయక రాజ్యం, నెగిటివిటీ నలువైపులా అతిలో వెళ్తున్నాయి. అందుకు ఎప్పుడు ఇంటి నుంచి బయటకు వెళ్ళినా ఒక చిన్న అభ్యాసం చేయాలి. దీని ద్వారా మనం సదా పరమాత్మ యొక్క ఛత్రఛాయ యొక్క సేఫ్టీలో ఉంటాం. మరియు ఒకవేళ చెడు జరిగేది ఉంటే కూడా ఆ విఘ్నం కూడా నశించిపోతుంది. మాయ కూడా దూరం నుంచే చూసి వెళ్ళిపోతుంది. మరియు అనేక సమస్యలు, విఘ్నాలు మన యొక్క దారి నుంచి పక్కకు జరిగిపోతాయి. ఒక చిన్న ప్రాక్టీస్ అభ్యాసం చేయాలి. నేను మస్తకంలో మెరిసే నక్షత్రాన్ని, దివ్యమణి, శాంత స్వరూపాత్మను, నా యొక్క అలౌకిక ప్రకాశం నలువైపులా వ్యాపిస్తుంది. నేను మస్తకంలో మెరిసే మణిని, నేను ప్రసన్న చిత్త ఆత్మను. సృష్టి స్వయంగా సృష్టి యొక్క రచయిత తండ్రి నన్ను తనవాడిగా చేసుకున్నారు. నేను ఆయన యొక్క పిల్లవాణ్ణి. ఇప్పుడు బాబాని ఆహ్వానించండి. హే సర్వశక్తివాన్, నా ప్రియమైన బాబా, సృష్టి యొక్క రచయిత, పాలన్హార్, నీ యొక్క సర్వశక్తులని నాలో ఇమిడ్చి నాతో పాటు కంబైన్డ్గా ఉండండి. మరి రోజంతా నాతో ఉండి ఛత్రఛాయగా అయ్యి ఉండండి. నన్ను మీ యొక్క ఛత్రఛాయలో నడిపించండి. మీరు చేయించేవారు, నేను చేసేవాణ్ణి, నేను నిమిత్త మాత్రాన్ని. నా సర్వస్వం నీదే బాబా.
బాబా నన్ను మీ యొక్క సేవ కోసం ఉపయోగించుకోండి. అనుభవం చేసుకోండి. బాప్దాదా సర్వశక్తులతో నాతో కంబైన్డ్గా అయ్యారు. నా యొక్క ఛత్ర ఛాయగా అయ్యారు. నా యొక్క నలువైపులా పరమాత్మ యొక్క శక్తుల దివ్య ఓరా తయారైంది. బాబా నా వెంట నడుస్తున్నారు. అడుగడుగులో నాకు పరమాత్మ సహాయం చేస్తున్నారు. పరమాత్మ ఛత్రఛాయ యొక్క అనుభవం అవుతుంది. నేను నిమిత్తం చేసేవారు, నడిపించేవారు ఒక్క బాబా, పాలన్హార్ శివ్ బాబా. నేను బాబా యొక్క ఛత్రఛాయలో అన్ని రకాల విఘ్నాల నుంచి, సమస్య నుంచి, మా యొక్క యుద్ధం నుంచి, నెగిటివ్ వైబ్రేషన్స్ నుంచి సంపూర్ణ సురక్షితంగా ఉన్నాను. స్వయంగా భగవంతుడు నా వెంట ఉన్నారు. అందుకు నేను సేఫ్గా ఉన్నాను. ఎవ్వరూ నన్ను ఏమీ చేయలేరు. సర్వశక్తివంతుని తమ తోడు అనుభవం చేసుకోండి. బాప్దాదా యొక్క సంపూర్ణ స్వరూపాన్ని తమతో పాటు చూడండి. ఓం శాంతి.